ధరలున్నా రైతులకు దగానే ఆర్బీఐకి ఇచ్చిన నిపుణుల కమిటీలో బిత్తరపోయే నిజాలు. ఇవాళ ఆరుగాలం ఎండనక వాననక చలనక ఎంతో కష్టపడుతున్న రైతుకు ఒక రూపాయిలో వచ్చేది 33%, 67% దళారీ వ్యవస్థకే వస్తుందని చెప్పేసి ఆర్బీఐకి ఇచ్చిన నిపుణుల కమిటీ నిగ్గు తేల్చిన నిజాలు, బహిర్గతమైన నిజాలను తెలిపింది. వినియోగదారులు అయితే బాగా నష్టపోతారని చెప్పేసి తెలియస్తున్నది. ఇలా ప్రతి ఒక్కరు వినియోగదారులే. కలెక్టర్ నుంచి రాష్ట్ర ప్రధాని, మంత్రుల వరకు, ఆఫీసర్ల వరకు అంతా వినియోగదారులే. ఇలా వినియోగదారులను కూడా దళారీ వ్యవస్థ మోసగిస్తున్నది. ఇవాళ ఈ మోసాన్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు ప్రతి ఒక్క వినియోగదారుడు నడుం కట్టాలి. ఇవాళ ఎంతో ఎండనక వాననక కష్టపడిన రైతుకు రూపాయల 33% వస్తే ఏసీలకు కొని ఉన్న దళారీ వ్యవస్థకు 67% వస్తుందని చెప్పేసి ఆర్బీఐకి ఇచ్చిన నిపుణుల కమిటీ చెప్పడం జరిగింది. ఇవాళ కూరగాయల ఎంతో ధరలు పెరిగినా కూడా ప్రతి పంటలో కూడా రైతుకు వచ్చేది 33%, 67% దళారీ వ్యవస్థకు పోతుందని చెప్పేసి నిపుణుల కమిటీ తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా వినియోగదారులు మేల్కొని ఈ దళారీ వ్యవస్థను రూపుమాపాలని చెప్పేసి తెలియజేస్తాం.
ధరలున్నా రైతుకు దగానే. వినియోగదారులు చెల్లిస్తున్న దాంట్లో అధిక భాగం ఇతరులకే. మధ్యవర్తుల ఖర్చుల వాటా ఏకంగా 67%, అన్నదాతకు దక్కుతుంది 33%. కూరగాయల ద్రవ్యోల్బణంపై ఆర్బీఐకి నిపుణుల బృందం ఇచ్చే నివేదిక. సరఫరా వ్యవస్థలో లోపాలను సరిచేయాలని సూచన. దేశంలో ప్రజలు అత్యధికంగా ఉపయోగిస్తున్న టమాటా, ఉల్లి, ఆలుగడ్డల ధరలు ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లోనూ ఆకాశాలు అంటుతున్నాయి. వీటికి వినియోగదారులు ఎక్కువగా డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అంటే వాటిని ఉత్పత్తి చేస్తున్న రైతులకు అధిక మేలు జరగాలి, కానీ మధ్యవర్తులే లాభాలు గడిస్తున్నారు. ఎండనక వాననక ఆరుగాలం శ్రమించి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని చెమటోడ్చి పండిస్తున్న అన్నదాతలకు రూపాయిలో 33 నుంచి 37 పైసలు మాత్రమే దక్కుతుంది. ఈ నేపథ్యంలో కూరగాయల ద్రవ్యోల్బణంపై రైతు నుంచి రిటైలర్ వరకు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నిపుణుల బృందం Reserve Bank of India RBI కోసం అధ్యయనం చేసింది. తన నివేదికను ఇటీవల సమర్పించింది. దీన్ని Department of Economic Policy Research విభాగం ప్రచురించింది. అనేక ఆటుపోట్లను తట్టుకొని సాగు చేస్తున్న రైతులు ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణికి రైతుకు రూపాయిలో మూడో వంతు కూడా దక్కడం లేదని ఈ నివేదిక తేల్చింది. రూపాయిలో 63 నుంచి 67 పైసల వరకు రైతు నుంచి వ్యవసాయ మార్కెట్లోకి దిగుబడి కొనుగోలు చేసే ట్రేడర్లు, హోల్సేల్ వ్యాపారులు, రిటైలర్లు కమిషన్, రవాణా, లోడింగ్, అన్లోడింగ్, నిల్వ ఛార్జీల రూపంలో పోతుంది. ఈ కారణంగా ధరలు పెరిగి వినియోగదారుడిపై మోయలేని భారం పడుతుంది. ఆలుగడ్డ సాగు, ఉత్పత్తి, రవాణా, నిల్వ విక్రయాల ధరలు ఇలా అన్ని అంశాలపై 2012 నుంచి 2022 వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ నుంచి తీసుకొని నిపుణుల బృందం ఈ నివేదికను రూపొందించింది. సరఫరా వ్యవస్థలో ఉన్న లోపాలను ఎత్తి చూపింది. రైతు చేతికి దిగుబడి వచ్చినప్పటి నుండి వినియోగదారుని చేరే వరకు అవసరమైన వాల్యుయేషన్ సరిగ్గా లేకపోవడంతో దళారులకు దోచుకోవడానికి అవకాశం ఏర్పడిందని వెల్లడించింది. ఫలితంగా రైతు నుంచి వినియోగదారుడి చేతికి వచ్చేప్పటికీ అనేక పరిమాణాలు చోటు చేసుకుంటున్నాయన్నట్లు తెలిసింది. అట్టి ఉత్పత్తులు ఇటు వినియోగదారులు, అటు ఉత్పత్తులుదారులు ఇటు వినియోగదారులు ఇద్దరు నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆలుగడ్డ ఉత్పత్తి 2014-15లో 48 మిలియన్లు టన్నులుండగా 2022-2020 నాటికి 60.1 మిలియన్ టన్నులకు చేరింది. సాగు విస్తీర్ణం 20.7 లక్షల హెక్టార్ల నుంచి 23.3 లక్షల హెక్టార్లకు పెరిగింది. మొత్తం ఉత్పత్తిలో ఉత్తరప్రదేశ్లోని రబీలో 32% వస్తుంది. పశ్చిమ బెంగాల్లో 24%, బీహార్లో 16%, గుజరాత్లో 7%. వీటిని పండించే వారిలో 86% మంది సన్నకారు రైతులే. ఏపీఎంసీ మార్కెట్లోని కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ వద్ద వ్యాపారం జరుగుతుంది. రవాణా లేబర్ ఛార్జీలతో పాటు స్టోరేజ్కి కింటాకు 250 నుంచి 260 వరకు రైతులు చెల్లించాల్సి ఉంటుంది. ఉల్లిలో రబీ నిల్వలే కీలకం. ఉల్లి ఉత్పత్తి 2014-15లో 18.9 మిలియన్ మీటర్ల టన్నులు ఉండగా 2022-23 నాటికి 30.2 మెట్రిక్ టన్నులకు పెరిగింది. సాగు విస్తీర్ణం 11.7 లక్షల హెక్టార్ల నుంచి 17.4 లక్షల హెక్టార్లకు పెరిగింది. మొత్తం ఉల్లి ఉత్పత్తుల్లో 80% మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లోనే ఉంది. ఉత్పత్తిలో 77% రబీలోనే వస్తుంది. రబీలో వచ్చే ఉల్లిని మాత్రమే నిల్వ చేయగలుగుతారు. ద్రవ్యోల్బణం కట్టడిలో ఈ నిల్వలు చాలా కీలకం. ప్రభుత్వం నాఫెడ్ ద్వారా సేకరించి పంట తక్కువ వచ్చినప్పుడు విడుదల చేస్తుంది. ఉల్లి క్వింటా దిగుబడికి ఖర్చు అతి తక్కువ మధ్యప్రదేశ్లో 341.7, తమిళనాడులో అతి ఎక్కువగా 2305, ఆంధ్రప్రదేశ్లో 965.27 ఖర్చు అవుతుంది. ఉల్లిని ఎక్కువగా ఏపీఎంసీ మార్కెట్లో బహిరంగ వేలం ద్వారా రైతుల నుంచి వ్యాపారులు కొంటారు. లేబర్ ఛార్జీలు, ముడి సరుకుల రవాణా ఛార్జీలు రైతులే భరించాల్సి ఉంటుంది. కేవలం కమిషన్ ఏజెంట్లే సాయంతో వ్యాపారాలు తెచ్చుకుంటారు. ముడి ఛార్జీలు 1%, కమిషన్ ఛార్జీలు 4, లోడింగ్ అన్లోడింగ్ ఛార్జీలు క్వింటాల్కు 9.2 చెల్లాల్సి ఉంటుంది. ప్యాకింగ్ బరువు తగ్గితే వచ్చే నష్టం అధికం. ఇలాంటి నష్టం ఖరీఫ్లో 10%, రబీలో 5% ఉంటుంది. ఉల్లి ఎగుమతుల ద్వారా కూడా ఎక్కువే. 2022-23 2.6 మిలియన్ టన్నులు ఎగుమతి చేశారు. ఇది మొత్తం ఉత్పత్తి 8.6%. బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, సింగపూర్ తదితరుల దేశాలకు ఎక్కువగా ఎగుమతి అవుతుంది. టమాటా, ఆలుగడ్డ ఎగుమతి మాత్రం 2%. ఇది రైతులు ధర ఉన్నా కూడా ఆరుగాలం కష్టపడిన రైతుకు ఇటు వినియోగదారులకి నష్టమే అని చెప్పి నిపుణుల కమిటీ చెప్తున్నది.